ప్రకృతి ఒక మౌన గురువు. అది మాట్లాడదు, కానీ ప్రతి కదలికతో మనకు ఒక పాఠం చెబుతుంది. అందులోని ప్రతి మూలకం ఆధారపడుతుంది, కానీ బంధించబడదు. ఒక మొక్క సూర్యకాంతిపై ఆధారపడుతుంది, వాన నీటి తేమపై ఆధారపడుతుంది, గాలి మీద ఆధారపడుతుంది. కానీ తన వేరు మాత్రం నేలలో పాతుకొని తన బలం తనలోంచే తీసుకుంటుంది. ఇది మనకు చెప్పే సందేశం: ఆధారపడడం తప్పు కాదు, కానీ పూర్తిగా వదిలేయడం ప్రమాదం. సహజీవనం అనేది బలహీనత కాదు, అది బలం. తేనెటీగ పూలపై ఆధారపడుతుంది, పూలు తేనెటీగలపై ఆధారపడతాయి. ఇద్దరి మధ్య నాజూకు బంధం ప్రకృతిలో సమతుల్యతను కాపాడుతుంది. మనుషుల జీవితంలో కూడా అదే నిజం. మనం ఒకరిపై ఒకరు ఆధారపడతాం, కానీ అదే ఆధారం మన అభివృద్ధికి దారితీయాలి, మన దారిని మూసివేయకూడదు. మేఘాలు సముద్రంపై ఆధారపడతాయి, వర్షం భూమిపై ఆధారపడుతుంది. భూమి మళ్ళీ ఆ నీటిని నిల్వ చేసి జీవాన్ని కొనసాగిస్తుంది. ఇదే చక్రం జీవనతత్వం. ఇవ్వడం, తీసుకోవడం, తిరిగి ఇవ్వడం. మనిషి కూడా ఇలాగే ఉండాలి. మన ఆత్మబలం మనలో ఉండాలి, కానీ మన జీవితం ఇతరులతో మిళితంగా సాగాలి. ఒంటరిగా ఉన్న నీరు చెరువుగా మిగిలిపోతుంది. సహజీవనంలో ఉన్న నీరు సముద్రం అవుతుంది. ప్రకృతిలో ప్రతి జీవం తన పాత్రను నెరవేర్చుతుంది, తనకున్న బలం తెలుసుకుంటుంది. తనకు కావాల్సిన సహాయం కోరటంలో కూడా సంకోచించదు. అదే ఆధారపడటం యొక్క అసలు అర్థం. బలహీనత కాదు, సమతుల్య జీవన విధానం. మన జీవితంలో ఆధారం ఉండాలి, పరస్పర విశ్వాసం, స్నేహం, సహకారం రూపంలో. కానీ ఆ ఆధారం మనలోని శక్తిని తక్కువ చేయకూడదు. మన బలం మనతోనే, మన చుట్టూ ఉన్న ప్రపంచం సమానంగా విస్తరించాలి. ప్రకృతి మనకు చెప్పే సత్యం ఒకటే: ఆధారపడు, కానీ నీ బలం నీలో ఉంచుకో. ఆ బలం, ఆ సమతుల్యత, అదే జీవిత సౌందర్యం.